హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈవేళ మా ఇంట్లో ఒక స్పెషల్ డే అండి. మా ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారు. ఎవరా అనుకుంటున్నారా? మా ఇంటికి పెద్ద కొడుకండి. మీ ఇంటి పెద్ద కొడుకే కదా, మీ ఇంట్లోనే ఉంటాడు కదా, మళ్ళీ స్పెషల్గా రావడం ఏంటి, స్పెషల్ డే ఏంటి అనుకుంటున్నారా? అవునండి, ఇది స్పెషల్ డే. ఎందుకంటే మా పెద్ద మా ఇంటికి పెద్ద కొడుకు అంటే మా తోటకోడలు పెద్ద కొడుకు అనమాట. మాకు మా ఇంటికి కూడా పెద్ద కొడుకు, మా అత్తవారింటికి పెద్ద మనవడు అనమాట. బాబాగారి ఆశీర్వాదం మాకు ఎప్పుడూ ఉంటుందండి. Thank you బాబా. అయితే ఈరోజు మా అబ్బాయి వస్తున్నాడు కదా, తన కోసం నేను కొన్ని నాన్ వెజ్ ఐటమ్స్ చేశాను. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే కొంచెం ఐటమ్స్ అంటే రెగ్యులర్గా చేసుకునే వాటికన్నా కాస్త ఎక్కువ ఐటమ్స్ చేసుకుంటాం కదా, అవి మనము ఒక ఆర్డర్లో చేసుకున్నామంటే త్వరగా కంప్లీట్ చేయొచ్చు కదా. అయితే ఆ ఆర్డర్ ఎలా చేశానో, నేను ఎంత త్వరగా ఫినిష్ చేశాను అన్నది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి. మీకు కూడా ఒక ఆర్డర్లో చేస్తే ఎంత త్వరగా అయిపోద్దా అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. మా వారు మార్కెట్కి వెళ్ళి చికెన్, మటన్, ఫిష్ తీసుకొచ్చేసారండి. నేను వీటిని ఇప్పుడు chicken fry, fish fry, mutton curry చేసి బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. వాటికి కావాల్సిన ప్రిపరేషన్ చేసుకుంటున్నా. ఫస్ట్ వీటిని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటికన్నా ఫస్ట్ మనం ప్రిపేర్ చేసుకోవాల్సింది మసాలాలు అన్నమాట. మసాలాలు రెడీగా ఉన్నాయంటే మన వంట చాలా ఫాస్ట్గా అయిపోద్ది. దీనికోసం ఫస్ట్ మనం అన్ని నాన్ వెజ్ ఐటమ్స్లో కూడా వేసేది అల్లం వెల్లుల్లి పేస్ట్. దీన్ని కాస్త ఎక్కువ చేసి పెట్టుకున్నామంటే ప్రతి దానికి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాడేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నాన్ వెజ్లోనే కాదు, బిర్యానీలో కూడా వేస్తాం కాబట్టి కాస్త ఎక్కువ తీసుకోండి. హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను నేను. అవి రెండు తీసుకుని మిక్సీ పెట్టేసి దాన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ నేను ఫిష్ని ప్రిపేర్ చేసుకుంటున్నా. ఫిష్ని మనం వంట చేసేటప్పుడు సీరియస్గా చేయవసరం లేదండి, సరదాగా ఇలా ఆడుకుంటూ కూడా మనం వంట చేసుకోవచ్చు. దానివల్ల మనం ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా వంట చేయడానికి ఉంటుంది కదా. నేనైతే ఇలా వీలైనంత వరకు ఆడుకున్నంతసేపు ఆడుకుంటాను. అయితే ఫస్ట్ ఫిష్ ఫ్రైకి మసాలాలు చేస్తున్నాను. ఈ మసాలాలు కావాల్సినవి ఫస్ట్ నాలుగైదు లవంగాలు తీసుకున్నానండి. తర్వాత రెండు స్పూన్లు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. ఆవాలు అన్నవి ఫిష్ కర్రీకి కానీ ఫ్రైకి కానీ చాలా బాగుంటుంది. ఫ్రై చేసినప్పుడు ఆవాల నూనె వేసి చేసుకోండి, ఫిష్ fish fry బాగుంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక అర టీ స్పూన్ మిరియాలు. మిరియాలు ఘాటు బాగుంటుంది, ఫిష్ స్మెల్ రాకుండా ఉంటుంది. తర్వాత యాలకులు, యాలకులు కూడా ఒక మూడు మూడు తీసుకుంటే సరిపోతుంది. దాల్చిన చెక్క ఒక ఒకటిన్నర అంగుళాలు అనమాట, అది నేను ముక్కలు చేసి వేస్తున్నాను. తర్వాత కళ్ళుప్పు అండి, నేను కళ్ళుప్పు వాడతాను కదా, అది ఫిష్ ఫ్రైకి త్వరగా కరగదు కాబట్టి నేను ఈ మసాలాలోనే ఆ కళ్ళుప్పు కూడా వేసి మిక్సీ పెట్టేస్తాను. అప్పుడు వాటితో పాటు నలిగిపోతుంది. దాన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలాలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఉప్పు కలిపాం కానీ కారం కలపలేదు కదా, కారం కూడా తీసుకుందాము. ఈ మసాలా పట్టించిన ఫిష్ని వేయడానికి ఒక బౌల్ కూడా తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ మసాలాలో వేసుకుందాం. తర్వాత కారం కూడా వేసుకుని బాగా మిక్స్ చేసి ఆ ముక్కలకి బాగా పట్టించాలన్నమాట. వెనక ముందు పక్కన అంతా ఫిష్ పీస్ అంతా పట్టేలాగా పెట్టేసి వాటిని ఒక బౌల్లో వేసి పెట్టి దాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఓకేనా? ఈ ప్రాసెస్ చేస్తూ చూస్తూ మనము కొన్ని మంచి విషయాలు మాట్లాడుకుందామండి. అవి ఏంటంటే, ఇప్పుడు ఫ్యామిలీ టాపిక్ వచ్చింది కాబట్టి కొన్ని ఫ్యామిలీ విషయాలు మాట్లాడుకుందామండి. ఒక ఫ్యామిలీలో తోటికోడళ్ళ మధ్య గొడవలు మనస్పర్ధలు రాకుండా ఉండాలంటే కొన్ని పద్ధతులను ఫాలో అవుతే వారి మధ్యన గొడవలు మనస్పర్ధలు ఉండవండి. హ్యాపీగా కలిసిమెలిసి ఎంజాయ్ చేయొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఇంట్లో పెద్ద తోటికోళ్ళైనా చిన్న తోటికోళ్ళైనా ఎవరైనా సరే మొదటిగా ఎదుటి వారి మీద పాజిటివ్ థింకింగ్ పెట్టుకోవాలండి. వారి కోసం పాజిటివ్గా ఆలోచించగలగాలి. అప్పుడే మనము ఏ అనుకున్నది సాధించగలం అనమాట. అంటే కలిసిమెలిసి గొడవలు రాకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఎదుటివారు మన మీద నిజంగానే తప్పుగా చెప్తున్నా మాట్లాడుతున్నా మనము దాంట్లో కూడా మంచి వెతికి మంచి మాట్లాడామనుకోండి, వెంటనే వాళ్ళు దాన్ని గ్రహించగలరండి. అరే నేను చెడ్డగా చెప్తున్నా తను మంచిగానే తీసుకుంటుంది, మంచిగానే మాట్లాడుతుంది, నాకు ఎవరు ఎవరికో ఎవరికి చెప్పినా నా మీద మంచిగానే చెప్తుంది అనేది వాళ్ళు గ్రహించగలరండి. నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ డే వాళ్ళు మన కోసము పాజిటివ్గా మాట్లాడడానికి ఛాన్స్ ఉంటుంది. పాజిటివ్గానే చెప్తారు. వాళ్ళు ఎంతవరకు వెళ్తారంటే, ఎవరైనా మీ తోటికోళ్ళు ఇలా అంది అలా అంది అని చెప్పినా వాళ్ళు నమ్మరండి. మా తోటికోళ్ళు అలా చెప్పుండదు, తను అలాంటిది కాదు అనే వరకు కూడా వాళ్ళు వెళ్తారనమాట. అంత నమ్మకం మన మీద పెట్టుకుంటారు, అంత అంత నమ్మకంగా మన మీద వాళ్ళకు ఉంటుందన్నమాట. అయితే వా మన ఎదుటి వాళ్ళు ఎంత తప్పుగా మన కోసం చెప్తున్నా వాళ్ళ కోసం పాజిటివ్గా మాట్లాడడం కాస్త కష్టమే. కానీ మనము కష్టమైన పాజిటివ్గా మాట్లాడగలిగామంటే మన లైఫ్ చాలా బాగుంటుందండి. లైఫ్లో గొడవలు అనేవి రావు. ఎప్పుడూ ఒకళ్ళు ఒకరికొకరు సపోర్ట్ ఇచ్చుకుంటూ కూడా ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. అంతవరకు మనము వెళ్ళొచ్చు. కాకపోతే స్టార్టింగ్లో చాలా కష్టమండి. కొన్ని రోజులు మనము దాన్ని ఫేస్ చేసామంటే మనము మన మనం మన లైఫ్ చాలా బాగుంటుందన్నమాట. కొంచెం ఫేస్ చేయడం కష్టము, తర్వాత మనం చాలా హ్యాపీగా ఉండొచ్చండి. గొడవలు ఉండవు, చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఓకేనండి. తర్వాత ఫిష్కి అయిపోయింది కదా, చికెన్ కోసం మసాలా రెడీ చేశానండి. ఈ మసాలాలో ఏం వేసానంటే ధనియాలు ఒక స్పూను, లవంగాలు ఐదు ఆరు లవంగాలు, జీలకర్ర ఒక స్పూను, మిరియాలు హాఫ్ టీ స్పూన్ వేసానండి, యాలకులు నాలుగు, సజీరా వచ్చి అర టీ స్పూన్ వేసాను, దాల్చిన చెక్క ఒకటిన్నర అంగుళం వేసానండి. దీన్ని మనము డ్రైగా ఫ్రై చేసేసుకోవాలి. డ్రైగా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ పెట్టక ముందు కాస్త చల్లారాలి. ఈలోగా మనము చికెన్ని క్లీన్ చేసి పెట్టుకుందాము. చికెన్ క్లీన్ చేసేసుకుని తీసుకొచ్చాం కదా, దీంట్లో ఈ రెడీ చేసిన గరం మసాలా వేసేసుకుందాము. ఈ గరం మసాలా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నానండి, సరిపోతుంది. దాంట్లో కారము కారము వేసేసుకుని ఉప్పు కూడా వేసేసుకోవాలి. కారము మన స్పైసీనెస్ని బట్టి, మనకి ఎంత స్పైసీగా కావాలో అంత కారం వేస్తాము. సాల్ట్ కూడా, ఉప్పు కూడా మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు. ఇవన్నీ మిక్స్ చేసాక టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు సరిపోయిందంటే పక్కన పెట్టేసుకోవాలి, లేదంటే ఇంకాస్త ఉప్పు మనం మిక్స్ చేసుకోవాలి. దీంట్లో పెరుగు వేసుకుంటామండి. పెరుగుతో నానబెట్టడం వల్ల chicken fry చాలా టేస్ట్ వస్తుంది. దీంట్లో కరివేపాకు, కొత్తిమీర కూడా కాస్త తీసుకుని తుంపి వేయాలండి. తుంపి వేస్తే దాంట్లో ఉన్న స్మెల్, ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇవన్నీ వేసేసి చక్కగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని పక్క ఒక అరగంట పక్కన పెట్టాలండి.
తర్వాత మన ఫ్యామిలీ మ్యాటర్కి వస్తాయండి. పిల్లలు కూడా కలివిడిగా ఉండేలాగా, పిల్లలు ఒకళ్ళంటే ఒకళ్ళు ప్రేమగా ఉండేలాగా వాళ్ళని చిన్నప్పటి నుండి పెంచాలండి. ఆడపడుచు పిల్లలు, తోటికోడలి పిల్లలు అందరూ అందరూ కలిసిమెలిసి ఉండేలాగా చూసుకుంటే వాళ్ళకి చిన్నప్పటి నుండి అలవాటు అవుతుందేమో, పెద్ద అయినా సరే వాళ్ళు ఒకటిగా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఒకళ్ళంటే ఒకరు హెల్ప్ చేసుకునే హెల్పింగ్ నేచర్ కూడా పెరుగుతుందన్నమాట. ఆ విధంగా మనం పిల్లల్ని చిన్నప్పటి నుండి కూడా పెంచితే మంచిది.
బిర్యానీ మసాలాకు కావాల్సిన సామాన్లు చెప్తానండి. జీలకర్ర ఒక స్పూను, లవంగ యాలకులు నాలుగు, లవంగాలు ఐదు ఆరు తీసుకోండి. ధనియాలు ఒక స్పూను, రెండు స్పూన్లు తీసుకున్నాను. తర్వాత సజీరా ఒక అర స్పూను సజీరా తీసుకోండి. జాజి పువ్వు జాజి పువ్వు ఒక నాలుగైదు జాజి పువ్వులు, జాపత్రి కూడా ఒకటి సరిపోతుంది జాపత్రి. జాజికాయ పావు వంతు తీసుకోండి, ఒక కాయలో ఒక పావు తీసుకోండి. చిన్న కాయ అయితే అర తీసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, ఘాటు వచ్చేస్తుంది. ఒక పావు అయితే సరిపోతుంది. మనకి ఇట్లా సగం సగం అయిపోయి కవర్లు మిగిలిపోతాయి కదా, ఇలాంటి క్లిప్స్ చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. ఇలాంటి క్లిప్స్ తీసుకోండి. తర్వాత మిరియాలు తీసుకుంటాము. ఇవన్నీ కూడా మనము దాల్చిన చెక్క కూడా వేసుకోవాలండి. ఇవన్నీ డ్రైగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారాలండి, వెంటనే మిక్సీ పట్టకూడదు. ఇలా మిక్సీ పెట్టినప్పుడు కాస్త ఉప్పు వేసి మిక్సీ పెట్టామనుకోండి, దాని పొడి మెత్తగా అయిపోద్ది అన్నమాట. ఉప్పు వేసి పెట్టుకుంటే మెత్త పొడి రెడీ అవుతుంది. మటన్ కర్రీతో స్టార్ట్ చేద్దామండి. దానికి కావాల్సిన ఉల్లిపాయలు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు నాలుగైదు ఉల్లిపాయలు సరిపోతాయి, కేజీ మటన్ అనమాట. ఈ మటన్ని గిన్నెలో తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక పెనం పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసి కరివేపాకు పచ్చిమిర్చి వేయించుకుని తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎప్పుడు గోల్డెన్ కలర్ వస్తేనే ఏ కర్రీ అన్నా టేస్ట్ వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. దాంట్లో కాస్త పసుపు వేసామంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఉప్పు కూడా వేస్తే త్వరగా మగ్గిపోతాయండి. అలా కాస్త మిక్స్ చేసేసి కలుపుకుంటే త్వరగా వేయించుకోవాలి. మూత పెడితే త్వరగా మగ్గిపోతాయండి. మూత పెట్టుకుని వేయించుకోండి. చూడండి, గోల్డెన్ కలర్ వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో మటన్ వేసుకుంటాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని అది కూడా వేయించిన తర్వాత వేగిన తర్వాత మటన్ వేసుకుంటాము. మటన్ వేయగానే మటన్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఆ మటన్లో వాటర్ అంతా బయటకు వచ్చే వరకు కూడా మనము ఉడకపెట్టుకోవాలి మటన్ని.
మటన్లో వేసే మసాలా క్లిప్ మిస్ అయ్యిందండి. దానికి మసాలాకు కావాల్సినవి ఏంటనేది నేను చెప్పేస్తాను. లవంగాలు, యాలకులు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు వేసేసి మిక్సీ పెట్టేస్తామన్నమాట. ఆ మసాలా కూడా దానికి యాడ్ చేస్తాము. దీంట్లో ఉప్పు, కారం కూడా వేసి కాస్త కలిపేసి మూత పెట్టుకోవాలి. దీనికి ఉడకడానికి కావాల్సినంత వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుని మూత పెట్టేసి ఉడకడానికి ఓ పక్కన పెట్టేసుకుందాము. ఇంకా అది ఉడికితే అయిపోయినట్లే. ఉడికేంతవరకు మనము పక్కన పెడదాము. సాల్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో, సరిపోకపోతే యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసి మూత పెట్టేసి ఓ పక్కన పెట్టేస్తే ఇంకా దాని జోలికి వెళ్ళ అవసరం లేదు, అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం వేరే ఐటెం ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం మనము ఇది అయిన తర్వాత నేను బిర్యానీ చేయాలనుకుంటున్నా. బిర్యానీకి కావాల్సిన గిన్నె పెట్టుకుని బిర్యానీ సామాన్లన్నీ వేయించుకుందాము. ఫస్ట్గా ఆయిల్ వేద్దామండి. కాస్త ఆయిల్, కాస్త నెయ్యి వేసుకుందాం బిర్యానీకి. నెయ్యి లాస్ట్లో బిర్యానీ అంతా కంప్లీట్ అయిపోయాక కూడా లాస్ట్లో కాస్త నెయ్యి వేస్తాము. అందుకని ఇప్పుడు తక్కువ తగ్గించి నెయ్యి వేసాను. దీంట్లో మొదటిగా కరివేపాకు, నెయ్యి నూనె బాగా వేడెక్కిపోవాలండి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకోవాలి. జాజి పువ్వు, రెండు రెండు యాలకులు, లవంగాలు కాస్త వేసి వేయించుకోవాలి. ఆల్రెడీ మనం బిర్యానీ మసాలా రెడీ చేసాం కదా, దాని ఫ్లేవర్ కూడా ఉంటుంది కాబట్టి ఇందులో కాస్త వేసుకుంటే సరిపోతుంది. నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. నాలుగు గ్లాసులు బియ్యం బిర్యానీ చేస్తున్నాను. దీనికి ఎనిమిది గ్లాసులు వాటర్ పడుతుంది అన్నమాట. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి.
ఇది బాగా మంచిగా వేగిపోవాలి. తర్వాత క్యారెట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన క్యారెట్ వేసుకున్నాను. ఈ క్యారెట్ కూడా చక్కగా వేగిపోయి మగ్గిపోవాలి. అలా ఆయిల్లో వేగుతూ ఉంటే భలే ఉంటుందండి. ఇందులో పుదీనా, కొత్తిమీర రెండు వేసి పుదీనా పుదీనా రెండు కట్టలు, కొత్తిమీర ఒక కట్ట వేసుకోవాలి. వేసి బాగా వేయించాలి. ఇలా వేగిన దాంట్లో మనము ఫస్టే వేయించుకోవచ్చండి, నేను మర్చిపోయాను. జీడిపప్పు ఆయిల్ వేసినప్పుడే వేయించాలి, మర్చిపోయిన తర్వాత వేసాను, పర్లేదు ఇప్పుడైనా వేగిపోద్ది. తర్వాత బిర్యానీ మసాలా ముందే రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది వేసి అది కూడా ఆయిల్లో వేగాలి. ఆయిల్లో వేగినప్పుడు బాగుంటుంది. కారం వేసుకుంటామండి. ఒక స్పూన్ కారము, మసాలాలన్నీ వేసాం కదా ఘాటు వస్తుంది, ఒక స్పూన్ సరిపోద్ది కారము. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కాబట్టి ఎనిమిది గ్లాసులు వాటర్ పోసుకుంటాము. సాల్ట్ వేసుకోండి. ఉప్పు వేసుకుని ఉప్పు టేస్ట్ చూసి సరిపోయిందో లేదో చూసి, సరిపోకపోతే ఇంకాస్త యాడ్ చేసుకుని సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఓకేనండి, ఇందులో వేయాల్సిన అన్నీ వేసాము, రెడీ అయ్యింది. దీనికి మూత పెట్టి మరగాలి కదా, మరిగిన తర్వాత బియ్యం వేద్దాము. మరిగేంత వరకు దాన్ని పక్కన పెట్టుకుందాము. మధ్య మధ్యలో ఈ మటన్ కర్రీ ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలి. ఇది పక్క స్టవ్ మీద పెట్టుకుందామండి, అది మరుగుతూ ఉంటుంది, దాని పని ఏం లేదు. అది మరిగేసరికి మనము వేరే కర్రీ చేద్దాము. ఓ పక్కన వైట్ రైస్ కుక్కర్ పెట్టేసుకున్నాను, అది విజిల్ వచ్చే వరకు దాని పని అయిపోద్ది. ఇప్పుడు వేరే బాణీ పెట్టుకుని దాంట్లో నేను జీడిపప్పు, జీడిపప్పు అంటే చికెన్ ఫ్రైకి, తర్వాత బిర్యానీకి కూడా జీడిపప్పు కావాలి కదా, వేయించి పక్కన పెట్టుకున్నా. ఇవన్నీ అయ్యేసరికి ఇది చికెన్ రెడీ అయిపోయిందండి. చికెన్ కూడా ఫ్రై చేసేసుకుంటున్నా. ఆల్రెడీ అన్నీ వేసేసాం కాబట్టి ఇంకా అవసరం లేదండి, జస్ట్ అవి వేగిపోతే సరిపోతుంది అనమాట. కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఫ్రైకి ఎప్పుడూ ఆయిల్ ఎక్కువ ఉండాలి.
ఈ చికెన్లో ఉండే వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా అయిపోయే వరకు ఉంటే చికెన్ ఉడికిపోద్ది. తర్వాత ఆయిల్లో వేగిపోతే chicken fry రెడీ అనమాట. బిర్యానీ వాటర్ అంతా మరిగిపోయిందండి. ఇప్పుడు అందులో రైస్ వేసుకుంటాను. రైస్ వేసుకొని మూత పెట్టేస్తే చిక్ బిర్యానీ రెడీ అయిపోతుంది. రైస్ కుక్కర్ అయిపోయిందండి. ఇక్కడ మటన్ కూడా అయిపోవచ్చింది. బిర్యానీ మధ్యలో ఒకసారి కలపాలండి, ఎందుకంటే స్పైసెస్ అన్నీ ఆ పక్కకి ఈ పక్కకి వెళ్ళిపోతాయి. ఒక్కసారి మధ్యలో ఒక్కసారి కలిపామంటే ఫ్లేవర్ అంతా ఈక్వల్గా రైస్ మొత్తం స్ప్రెడ్ అవుద్ది అన్నమాట. మంట తగ్గించుకుంటే మిగిలిన వాటర్తో బిర్యానీ మగ్గిపోద్ది. బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఎంత మంచిగా వచ్చింది కదా, పొడి పొడిలాడుతూ కలర్ కానీ ఎంత పొడి పొడిలాడుతూ ఎంత కరెక్ట్గా వచ్చింది కదా. మనం వాటర్ కరెక్ట్గా వేసామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అండి. పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. బిర్యానీ రెడీ అయిపోయింది. మనం అనుకున్న ఐటమ్స్లో ఒక ఐటెం రెడీ అయిపోయినట్టే. ఒక్కొక్కటి రెడీ అయిపోద్దండి. అన్నీ రెడీ చేసుకొని ఒకటి ఒకటి చేస్తాం కాబట్టి కంప్లీట్ అయిపోతాయి. వైట్ రైస్ అయిపోయింది, బిర్యానీ అయిపోయింది, మటన్ కూడా అయిపోయినట్లే. chicken fry కూడా అయిపోతుందండి. అందులో వాటర్ అయిపోయి వాటర్ వస్తుంది కదా, వాటర్ అయిపోయి తర్వాత ఆయిల్ మిగులుద్ది. ఆయిల్లో బిర్ చికెన్ వేగిపోయిందంటే chicken fry కూడా రెడీ అయిపోయినట్లే. అదిగోండి ఆయిల్ ఆయిల్ వచ్చింది కదా, ఆయిల్ చూడండి ఎంత బాగా వచ్చిందో. అందులో వేగిపోతే chicken fry రెడీ. లాస్ట్లో మనము జీడిపప్పు వేసుకొని కలుపుకుంటాము. chicken fry బాగుంది కదా. దీనికి చిన్నగా తాలింపు పెట్టుకుంటే chicken fry బాగుంటుందండి. తాలింపు కోసం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేసుకున్నామంటే chicken fry టేస్ట్ చాలా బాగుంటుంది. స్మెల్ కానీ టేస్ట్ కానీ సూపర్గా వస్తుంది. chicken fry కూడా రెడీ అండి. ఇంకా మనకి fish fry ఒకటి ఉంది కదా, మటన్ కూడా రెడీ అయిపోయినట్లే. కాస్త వాటర్ ఉంది, ఆ వాటర్ కూడా అయిపోతే మటన్ కర్రీ రెడీ అనమాట. మనం fish fry కోసము ఆయిల్లో కాస్త ఆవాలు ఆవాల నూనె కూడా వేసుకుంటే fish fry బాగుంటుంది. ఫిష్ కూడా బాగా నానింది కదా, ఇది బియ్యం పిండిలో అటు ఇటు ఒత్తి ఆయిల్లో వేస్తే క్రిస్పీగా వస్తుంది ఫ్రై. ఫ్రై చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ఆవాల నూనె వేసాం కదా, టేస్ట్ చాలా బాగా వస్తుందండి. fish fry టేస్ట్ చాలా బాగుంటుంది. మ్యాక్సిమం మన వంటలన్నీ కంప్లీట్ అయినట్లే రెడీ అయిపోయినాయండి. chicken fry అయిపోయింది, fish fry అయిపోయింది, బిర్యానీ అయిపోయింది, వైట్ రైస్ అయిపోయింది, మటన్ కర్రీ అయిపోయింది. వైట్ రైస్ కూడా నేను పెరుగు కోసం పెట్టానండి. పెరుగన్నం తింటే ఉంటుంది కదా, లాస్ట్లో పెరుగన్నం తింటే కంప్లీట్ చేసినట్టు ఉంటుంది కదా. ఓకే అండి, అన్నీ రెడీ అయిపోయినాయి. మనకి గెస్ట్ రావడమే లేట్ అనమాట. నేనైతే అన్నీ ప్రిపేర్ చేసేసాను. అన్నీ సర్వింగ్ బౌల్లోకి తీసుకుని అన్నీ కంప్లీట్గా సర్వ్ చేయడానికి రెడీగా పెట్టాను అనమాట. అన్ని టేస్ట్లు కూడా చాలా బాగా వచ్చినాయండి. ఈ విధంగా మనము స్టెప్ బై స్టెప్ మనము రెడీ చేసుకున్నామంటే వంట త్వరగానే అయిపోద్ది. నాకు ట్వెల్వ్ థర్టీ కల్లా వంట అయిపోయిందండి. నేను నైన్కి స్టార్ట్ చేశాను, ట్వెల్వ్ థర్టీకి వంట అయిపోయింది అనమాట. మా గెస్ట్ వాళ్ళైతే వన్కి వచ్చారు ఇంటికి. బిర్యానీ సూపర్ టేస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఒక్క లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎక్కువ ఐటెం చేసేటప్పుడు ఏ విధంగా మనము పనిని షేర్ చేసుకోవాలి, ఏ పని ముందు చేయాలి, ఏ తర్వాత చేయాలి, ఏది ముందు ప్రిపేర్ చేసుకోవాలి అన్నవి అన్నీ ప్లాన్ చేసుకుని చేసుకున్నామంటే ఫటాఫట్ మన వంటలన్నీ రెడీ అయిపోతాయి. ఏం టెన్షన్ ఉండదు, చుట్టాలు వస్తున్నారు అనేది టెన్షన్ అస్సలు మనకు ఉండదు అనమాట. ఒక్కసారి చేసామంటే రెండోసారి మనకి టెన్షన్ ఉండదు, ఇలా చేసుకుంటే అయిపోతుందిలే త్వరగా ఏం పర్లేదు అనే ఒక ధీమా మనకు ఉంటుందన్నమాట. అదేవిధంగా ఫ్యామిలీ కోసం చెప్పాను కదండి, ఫ్యామిలీ అంటే చాలా వాల్యుబుల్ అండి. మనకి మనీ మనీ ఎక్కువ వాల్యూ అనుకుంటాము, కానీ మనీ కన్నా ఎక్కువ వాల్యూ మన ఫ్యామిలీకి ఇవ్వాలండి. ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఆలోచనలు వాళ్ళకి మనము విలువ ఇవ్వాలి. అలా విలువ ఇచ్చినప్పుడే వాళ్ళ మనకి మన విలువ పెరుగుద్ది అనమాట. పిల్లలే కదా అని తీసి పడేయకండి. వాళ్ళకి ఒక వయసు వచ్చాక వాళ్ళకి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, అభిప్రాయాలను గౌరవించాలి. వాళ్ళ ఆలోచనలు విని అది కరెక్టా కాదా, ఎంతవరకు కరెక్టు అని, అది కరెక్ట్ కాకపోతే ఎందుకు కరెక్ట్ కాదు అనేది కూడా వాళ్ళకి వివరించి చెప్పామంటే
వాళ్ళు మంచి ఏంటి చెడు ఏంటి అనే గ్రహించుకోగలిగే ఆలోచన శక్తి వాళ్ళకి వస్తుందండి.
ఈ విధంగా మనము మంచి పునాదులను పిల్లలకి వేసామంటే వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి నాకు ఈ వీడియో చూసిన వాళ్ళు. Okay, thank you for watching. Bye.